నమస్కారం, sanchalanam tvNews కి స్వాగతం. ఎడతెరపు లేకుండా కురిసిన వర్షాలకు వేరుశెనగ పంట నష్టం పరిశీలించిన జాయింట్ కలెక్టర్ నవ్య. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో గత 2 రోజులుగా భారీ వర్షాలు, వరదల వలన కోత కోసిన వేరుశెనగ పంట నష్టం వాటిల్లిన పొలాలను జిల్లా జాయింట్ కలెక్టర్ నవ్య పరిశీలించారు. గోనెగండ్ల, వెముగోడు, పుట్టపాశం, ఖైరవాడి, గంజహల్లి, రాళ్లదొడ్డి గ్రామాలలో ఈ పంటలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వర్షాలు తగ్గే వరకు వేరుశెనగ పంటను ఎటువంటి కోతలు పెట్టుకోవద్దని తెలిపారు. అలాగే వ్యవసాయ అధికారులు, రైతు సేవా కేంద్రాల సిబ్బంది రైతులకు అందుబాటులో ఉండి వివిధ పంటలలో ఇప్పుడు కురుస్తున్న వర్షాలకు ఏ ఏ చర్యలు తీసుకోవాలో రైతులకు తెలిపాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు సహాయ వ్యవసాయ సంచాలకులు ఎస్ఎండి ఖాద్రి, గోనెగండ్ల మండల వ్యవసాయ అధికారిని హేమలత, ఆదోని ఆర్డీఓ విశ్వనాథ్, గోనెగండ్ల మండల తహసీల్దార్ కుమారస్వామి, రైతు సేవా కేంద్రాల సిబ్బంది మహేంద్ర ఇందులో పాల్గొన్నారు. sanchalanam tvNews తో రిపోర్టర్ సూర్య.
ఇప్పుడు లేబర్ అంటే ఇంకా పీకింగ్ చేసి మళ్ళీ ఆరబెట్టాలంటే టేక్స్ టైం. కానీ ఇలా వెదర్ ఫోర్కాస్ట్ ఉన్నప్పుడు
వర్షం వస్తుందా రాదా అని.
ఎప్పుడు వస్తుంది ఎట్లా చెప్తారు సార్?
అదే అంటే 2 రోజులు.
వర్షము
3 నెలలు దాటిందంటే ఎక్కువ రోజులు ఉన్నది, లోపల మొలకలు వచ్చేస్తాయి.
3 నెలల తర్వాత ఒక 5 దినాలు ఎక్కువ ఉంటే కానీ మొలకలు వస్తాయి.
90 రోజులు పైన అయింది సార్. మొలకలు.
ఏం చేశారు దానికి? ఏం చేశారు? వెంటనే తీసేశారు.
ఎమ్మటి ఇది ఇంకా వర్షం పడుతుందని నిలబడి దాదాపు అంటే ఇప్పుడు మాకు విత్తనాలు ఖర్చు, మందులు, స్ప్రేలు అంతా ఒక 2 లక్షలు వచ్చింది.
ఇది చేసుకోలేదు. ఏమైనా చేస్తారా?
చేయనీకి కొద్దిగా ఈ వర్షం నిలబడి కొద్దిగా ఆరితే మేడం, మళ్ళీ ఒకటి రెండు మాటలు తిప్పేసుకున్నాక మళ్ళీ మిషన్ వేసుకుంటే ఏదైనా కొద్దిగా వస్తుంది మేడం, లేకుంటే రాదు.
మొన్న తడిసినవి బుడ్డలు మార్కెట్లో చాలా మంది రైతులు పడిపోయినాయి. మొన్న అట్లే ఇంకా తక్కువ రేటుగా అమ్ముకొచ్చాను. తడిసినవి రేటు 6,000 కింద ఉందనుకో.